అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం ఎవరి సోదరి నివేదిత. మరి మనం గతంలో ఆమె గురించి ఇలా చెప్పుకున్నాం. భారతదేశం మరిచిన ప్రపంచమే గర్వించదగ్గ భారతమాత దత్తపుత్రిక అని చెప్పి. ఈమె స్వామి వివేకానందుల వారి శిష్యురాలు. స్వామి వివేకానందుల వారి ఉపన్యాసాలకి ప్రేరితురాలై ఈమె భారతదేశానికి విచ్చేసి భారతదేశంలో అపారమైనటువంటి భారతదేశానికి సేవలు అందించడం జరిగింది. మహిళా అభ్యుదయానికి సేవలు అందించడం జరిగింది. కానీ ఈమెను ఎందుకు విస్మరించారు అనడానికి ముఖ్య కారణం ఈమె సనాతన హైందవ ధర్మ బ్రహ్మచారిణి కావడం. కేవలం ఈమె హిందూ ధర్మం బ్రహ్మచారిణి కావడం. ఈమె స్వామి వివేకానందుల వారు ఈమెకి స్వామి వివేకానందుల వారు బ్రహ్మచర్య దీక్షని ప్రసాదించడం జరిగింది. ఈమె ఆమె గురువు అడుగుజాడలలో, స్వామి వివేకానందుల వారి అడుగుజాడలలో దేశ అభ్యుదయానికి, మహిళా అభ్యుదయానికి అపారమైనటువంటి సేవలు అందించడం జరిగింది. మరి ఆమె ఏ క్రిస్టియన్ మిషనరీస్ ద్వారానో లేదా ఏ ఇస్లామిక్ మిషనరీస్ ద్వారానో ఈ దేశానికి, ఈ దేశ అభ్యుదయానికి లేదా మహిళా అభ్యుదయానికి ఆమె సేవలు అందించి ఉండుంటే నేడు ఈ ప్రపంచమే ఈ ప్రపంచమే ఆయన ఆమెను గుర్తించేది, ఈ ప్రపంచమే ఆమెను ప్రశంసించేది. మరి మీరు గనక చూసుకుంటే ఆమె మన సనాతన ధర్మం బ్రహ్మచారిణి కావడం, మన సనాతన ధర్మ బ్రహ్మచారిణి అయి ఈ దేశానికి సేవలు అందించడం వల్ల ఈ దేశం ఆమెను విస్మరించింది. మరి ఇది ఆమె చేసుకున్న దౌర్భాగ్యము లేదా మన సంస్కృతి, మన భారతదేశం చేసుకున్న దౌర్భాగ్యము ఆమెను విస్మరించడం, ఆ మహాసాధ్విని విస్మరించడం. మరి చరిత్ర పుటలలో మరుగున పడినటువంటి కొన్ని పేజీల నుండి ఈ మహాసాధ్వి జీవిత చరిత్రను నేటి నుండి ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ మహాస్వా సాధ్విని మరలా మన దేశం మరిచిన ఈ మహాసాధ్విని మరలా ఈ దేశానికి పరిచయం చేద్దాం. ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.